ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. పర్యాటక రంగ అభివృద్ధితో ఉపాధి అవకాశాలు గణనీయంగా లభిస్తాయని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. ప్రజలకు చౌకగా వైద్యంతో పాటు మందులు అందించడమే కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. గేమింగ్, యానిమేషన్, వినోద రంగాల్లో ప్రతిభావంతులను కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ కార్యదర్శి సంజయ్ జాజు వెల్లడించారు. జార్ఖండ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల తొలి దశలో నలభై మూడు అసెంబ్లీ స్థానాలకు ఈరోజు పోలింగ్ జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల పదహారు నుంచి ఇరవై ఒకటి వరకు మూడు దేశాల్లో పర్యటించనున్నారు. వార్తల వివరాలు. పర్యాటక రంగ అభివృద్ధితో ఘనమైన దేశ వారసత్వాన్ని కొనసాగించడమే కాకుండా ఉపాధి అవకాశాలు సైతం అధికంగా లభిస్తాయని భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. కేంద్రపాలిత ప్రాంతమైన దాద్రా నగర్ హవేలీ, డామన్ డయ్యూలో మూడు రోజుల పర్యటనకు వచ్చిన రాష్ట్రపతి పలు అభివృద్ధి ప్రాజెక్టులను ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్రపాలిత ప్రాంతమైన డామన్ డయ్యూ, దాద్రా నగర్ హవేలీ ప్రాంతాలు పర్యాటకం, విద్య, పారిశ్రామిక అభివృద్ధిలో చేస్తున్న కృషిని కొనియాడారు. గ్రామాల అభివృద్ధిలోనే దేశ అభివృద్ధి ఉందని రాష్ట్రపతి ఈ సందర్భంగా పేర్కొంటూ,
जिस ऊर्जा और विश्वास के साथ हमारे देश के युवा आगे बढ़ रहे हैं, उसी के बल पर विकसित भारत का निर्माण होगा। केंद्र सरकार और संघ राज्य क्षेत्र के प्रशासन द्वारा यहाँ पर्यटन के विस्तार के लिए अनेक प्रयास किए जा रहे हैं, नए विकास कार्य किए जा रहे हैं, कई जगह का नवीनीकरण किया गया है। मुझे बताया गया है कि यहाँ पतंग उत्सव और मानसून फेस्टिवल जैसे कई लोकप्रिय उत्सवों का भी आयोजन किया जाता है।
ప్రజలకు చౌకగా వైద్యంతో పాటు మందులు అందించడమే కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. దేశంలోని వివిధ రైల్వే స్టేషన్లలో పద్దెనిమిది ప్రధానమంత్రి భారతీయ జన ఔషధ కేంద్రాలను ఆయన ఈరోజు జాతికి అంకితం చేశారు. బీహార్లోని దర్భంగా నుంచి దృశ్య మాధ్యమం ద్వారా పన్నెండు వేల కోట్ల రూపాయల విలువైన ఇతర అభివృద్ధి ప్రాజెక్టులను కూడా ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జన ఔషధ కేంద్రాల ద్వారా రైల్వే స్టేషన్లలో ప్రయాణికులకు తక్కువ ధరలకు నాణ్యమైన మందులు అందుబాటులో ఉంచుతున్నామని వెల్లడించారు. దేశంలో ఆరోగ్య మౌలిక సదుపాయాలను మెరుగుపరుస్తున్నామని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
देश भर में डेढ़ लाख से ज्यादा आयुष्मान आरोग्य मंदिर बनाए हैं। कैंसर, डायबिटीज जैसी अनेक बीमारियों के बारे में शुरू में ही पता लग सकता है। आयुष्मान भारत योजना से अब तक देश में चार करोड़ से अधिक गरीब मरीजों का इलाज हो चुका है। मैंने आपको गारंटी दी थी, मैंने अपनी ये गारंटी पूरी कर दी है।
జార్ఖండ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల తొలి దశలో నలభై మూడు అసెంబ్లీ స్థానాలకు పోలింగ్ ఈరోజు జరిగింది. కడపటి సమాచారం ప్రకారం దాదాపు అరవై శాతం పోలింగ్ నమోదైందని కేంద్ర ఎన్నికల సంఘం తెలిపింది. ఎన్నికల కమిషన్ అందించిన సమాచారం ప్రకారం సరాయికేలా, కర్సావాలో అత్యధికంగా అరవై ఆరు పాయింట్ మూడు ఎనిమిది శాతం పోలింగ్ జరిగింది. లోహర్దాగా, సిమ్దేగా నియోజకవర్గాలలో వరుసగా అరవై ఐదు పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం, అరవై నాలుగు పాయింట్ మూడు ఒక శాతం పోలింగ్ నమోదైంది. ఇక రాంచీలో అత్యల్పంగా యాభై మూడు శాతం ఓటింగ్ నమోదైనట్లుగా ఎన్నికల కమిషన్ పేర్కొంది. జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్, ప్రముఖ క్రికెటర్ ఎంఎస్ ధోని రాంచీలో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. రెండవ విడత పోలింగ్ ఈ నెల ఇరవైన జరగనుంది. కాగా దేశవ్యాప్తంగా మరో ముప్పై ఒక్క అసెంబ్లీ స్థానాలు, కేరళలో వాయనాడ్ లోక్సభ స్థానానికి ఈరోజు ఉప ఎన్నికలు జరిగాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల పదహారు నుంచి ఇరవై ఒకటి వరకు మూడు దేశాల్లో పర్యటించనున్నారు. ఆఫ్రికా ఖండంలోని నైజీరియాతో పాటు దక్షిణ అమెరికా ఖండంలోని బ్రెజిల్, గయానా దేశాలను ప్రధానమంత్రి సందర్శించనున్నారు. నైజీరియా అధ్యక్షులు బోలా అహ్మద్ టినుబు ఆహ్వానం మేరకు ఈ నెల పదహారు, పదిహేడు తేదీల్లో నైజీరియాలో నరేంద్ర మోదీ పర్యటిస్తారు. గత పదిహేడు సంవత్సరాలలో భారత ప్రధానమంత్రి నైజీరియాలో పర్యటించడం ఇదే తొలిసారని విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ సందర్భంగా ప్రధానమంత్రి రెండు దేశాల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని సమీక్షించడంతో పాటు ద్వైపాక్షిక సంబంధాలపై చర్చించనున్నారని పేర్కొంది. ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో బ్రెజిల్లోని రియో డి జెనెరో నగరంలో జరగనున్న జీ ట్వంటీ సదస్సులో ప్రధానమంత్రి పాల్గొంటారు. అనంతరం ఆయన గయానీస్ అధ్యక్షులు మహమ్మద్ ఇర్ఫాన్ అలీ ఆహ్వానం మేరకు గయానాలో పర్యటించనున్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. కేరళలో అయ్యప్ప స్వామి ఆలయం శబరిమలను సందర్శించే భక్తుల కోసం రూపొందించిన స్వామి చాట్బాట్ లోగోను ముఖ్యమంత్రి పినరయి విజయన్ ఈరోజు ఆవిష్కరించారు. పతనంతిట్ట జిల్లా యంత్రాంగం అభివృద్ధి చేసిన స్మార్ట్ ఏఐ సాధనం స్వామి చాట్బాట్ లోగో ద్వారా అయ్యప్ప యాత్రికులకు ప్రయోజనం కలుగుతుందని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. కాగా ఆరు భాషలైన మలయాళం, ఇంగ్లీష్, హిందీ, తెలుగు, తమిళం, కన్నడలో శబరిమల గురించి సమగ్ర సమాచారాన్ని స్వామి చాట్బాట్ అందిస్తుంది. శబరిమలలో పూజా సమయాలతో పాటు రైల్వే, విమాన సౌకర్యాలను తెలియజేస్తుంది. స్మార్ట్ ఫోన్లో కూడా ఈ చాట్బాట్ను వినియోగించుకోవచ్చని నిర్వాహకులు తెలిపారు. గేమింగ్, యానిమేషన్, వినోద రంగాల్లో ప్రతిభావంతులను ప్రోత్సహించడానికి కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలను చేపడుతోందని సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ కార్యదర్శి సంజయ్ జాజు తెలిపారు. ఈ దిశగా ప్రభుత్వం Indian Institute of Creative Technologies ఐఐసిటిని national centre of ఎక్సలెన్స్గా ఏర్పాటు చేసిందన్నారు. హైదరాబాద్లో India Game Developer Conference I G D C ప్రారంభించిన సందర్భంగా ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, వినోదం, యానిమేషన్ రంగంలోని ఔత్సాహికులకు నైపుణ్య శిక్షణ ఇచ్చేందుకు ఐఐసిటి ఏర్పాటు కోసం మహారాష్ట్ర ప్రభుత్వం భూమిని కేటాయించిందని పేర్కొన్నారు. ప్రపంచ మీడియా, వినోద రంగంలో భారత్ వాటా ప్రస్తుతం రెండు శాతమేనని, దానిని ఇరవై శాతం పైగా పెంచుకునేందుకు అవకాశాలున్నాయని తెలిపారు. కాగా ఈ నెల ఇరవైన గోవాలో ఐఎఫ్ఎఫ్ఐ ప్రారంభోత్సవం సందర్భంగా ప్రసార భారతి తన సొంత ఓటీటీ ప్లాట్ఫామ్ను ప్రారంభించనుందని ఆయన తెలిపారు.
భారతీయ సంస్కృతిని ఆధారంగా గేమ్స్ డిజైన్ చేసి ప్రపంచ వేదికపై ఉంచుతామని ఆయన మాట్లాడుతూ,
You know, the games that are going to be inspired by Indian culture and the games that then go out into the world and are, uh, you know, played by billions of people outside our country also, you know, emphasizes upon the soft presence of our country, the rich cultural heritage that we have, and that's how that, that resonance comes in from many of those games to the cultural ethos of our country. We need to become significant player in the world in creating I Ps, our products, creating games and, you know, making their products go worldwide.
పోటీ పరీక్షల కోసం విద్యార్థులకు శిక్షణనిచ్చే కోచింగ్ సెంటర్లు తప్పుడు ప్రకటనలు చేయరాదని కేంద్ర ప్రభుత్వం హెచ్చరించింది. కోచింగ్ కేంద్రాలు ఇచ్చే తప్పుడు ప్రకటనలను నియంత్రించేందుకు కేంద్ర ప్రభుత్వం నూతన మార్గదర్శకాలు జారీ చేసింది. ఈ విషయంలో కేంద్ర వినియోగదారుల భద్రతా సంస్థ సీసీపీఏకు అనేక ఫిర్యాదులు వస్తుండటంతో ఈ నిర్ణయాన్ని వినియోగదారుల వ్యవహారాల కార్యదర్శి నిధి ఖరే వెల్లడించారు. కోచింగ్ సెంటర్లకు ప్రభుత్వం వ్యతిరేకం కాదని, అయితే ప్రకటనలేవి వినియోగదారుల హక్కులను దెబ్బతీయకూడదని ఆమె పేర్కొన్నారు. నిబంధనలకు విరుద్ధంగా ఉన్న వాటికి ఇప్పటికే జరిమానాలు విధించామని తెలిపారు. Vietnam Communist Party polit bureau సభ్యులు, Ho Chi Minh National Academy of Politics అధ్యక్షులు డాక్టర్ గుయన్ జువాన్ థాంగ్తో ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ ఈరోజు న్యూఢిల్లీలో సమావేశమయ్యారు. భారత్ వియత్నాంల మధ్య సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేయడంపై ఈ సందర్భంగా చర్చించారు. సాంకేతిక పరిజ్ఞానంతో సహా పరస్పర ప్రయోజనాలకు సంబంధించిన వివిధ అంశాలపై ఇరువురు చర్చించారు. భారత నౌకాదళం ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో coastal defence exercise Sea Vigil twenty four నాలుగవ ఎడిషన్ను నిర్వహించనుంది. ఆరు మంత్రిత్వ శాఖలు, ఇరవై ఒక సంస్థలు, ఏజెన్సీలతో కూడిన ఈ విన్యాసాలు రెండు రోజుల పాటు విశేషంగా అలరించనున్నాయి. ఓడరేవులు, ఆయిల్ రిగ్గులతో పాటు కీలకమైన తీర ప్రాంత మౌలిక సదుపాయాల భద్రతను బలోపేతం చేయడం కోసం ఈ విన్యాసాలు నిర్వహిస్తున్నామని నావికాదళ వర్గాలు తెలిపాయి. ప్రభుత్వ రంగ బ్యాంకులు ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో మెరుగైన ప్రగతిని కనబర్చాయని ఆర్థిక మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నుంచి సెప్టెంబర్తో ముగిసిన ప్రథమార్థంలో ప్రభుత్వ రంగ బ్యాంకుల నికర లాభాలు ఇరవై ఆరు శాతం పెరిగాయని పేర్కొంది. పన్నెండు ప్రభుత్వ రంగ బ్యాంకుల వ్యాపారం పదకొండు శాతం పెరిగి రెండు వందల ముప్పై ఆరు పాయింట్ నాలుగు లక్షల కోట్ల రూపాయలుగా నమోదైందని ఆ శాఖ వివరించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పదహారవ సంచిక ఈ నెల ఇరవై నాలుగవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు ఈ నెల ఇరవై రెండవ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్య అంశాలు మరోసారి.
పర్యాటక రంగ అభివృద్ధితో ఉపాధి అవకాశాలు గణనీయంగా లభిస్తాయని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. ప్రజలకు చౌకగా వైద్యంతో పాటు మందులు అందించడమే కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. గేమింగ్, యానిమేషన్, వినోద రంగాల్లో ప్రతిభావంతులను కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ కార్యదర్శి సంజయ్ జాజు వెల్లడించారు. జార్ఖండ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల తొలి దశలో నలభై మూడు అసెంబ్లీ స్థానాలకు పోలింగ్ ఈరోజు జరిగింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.